Praise Lord. Welcome to Daily Promise. అనుదిన వాగ్దానానికి మీ అందరికీ ఆహ్వానం. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఎంత శ్రేష్టమైన మాట అండి. యోబంట తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు యోబునకు మరలా అతని క్షేమస్థితిని దయచేశాడంట. అది రెండంతలుగా దేవుడు యోబునకు అనుగ్రహించాడంట. ఎందుకు యోబు జీవితంలో దేవుడు తన క్షేమస్థితిని మరలా అనుగ్రహించాడు? మరలా రెండంతలుగా, ఒక వంతుగా కాదు, రెండంతలుగా యోబును ఎందుకు దేవుడు ఆశీర్వదించాడు అంటే, యోబు ఏం చేశాడంట? తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడంట. తన స్నేహితులు నిజానికి యోబును సంతోషపెట్టడానికి వచ్చారా? యోబు గాయం మీద గాయం కట్టేవారిగా ఉన్నారా? యోబు దేవుని చేత పరీక్షింపబడుతున్నప్పుడు యోబు జీవితంలో వస్తున్న శోధనలు సహించుకోలేక, ఆ యొక్క పరిస్థితిని, ప్రతికూల పరిస్థితిని యోబు సహించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు యోబు స్నేహితులు వచ్చారు. కానీ యోబును ఆదరించవలసినంత ఆదరణపు మాటలు ఇవ్వలేని వారిగా ఉన్నారు. గాయం మీద, పుండు మీద ఇంకా కారం జల్లినట్లు, నీవే తప్పు చేసావేమో, నువ్వే సరి చేసుకోవాలేమో, అందుకే నీ కుటుంబంలో, నీ జీవితంలో ఇంత శోధన వచ్చిందేమో, నీ బిడ్డలు అందుకే నశించిపోయారేమో, నీ ఆస్తంతయు కోల్పోయావేమో, నీవు అందుకే శరీరం బలహీనతతో అనారోగ్యంతో బాధపడుతున్నావేమో అని ఆ యొక్క స్నేహితులు పదే పదే మాటల ద్వారా గుర్చుతూ గుచ్చుతూ వచ్చారు. అయినప్పటికీ యోబు ఏం చేశాడంట? తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. తనని బాధపరిచిన స్నేహితుల కొరకు, తనని అవమానపరిచిన స్నేహితుల కొరకు, తన గాయాన్ని రేపుతున్న స్నేహితుల కొరకు, తన్ని ఆదరించలేని స్నేహితుల కొరకు, తన్ని తన యొక్క బాధని గుర్తించలేని స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నిన్ను అవమానపరిచే వారే నీ చుట్టూ ఉన్నారేమో. నీ యొక్క స్థితిని నిజానికి గ్రహించక నిన్ను అవమానించిన వారే నీ చుట్టూ ఉన్నారేమో. నిన్ను బాధపరుస్తూ, నిన్ను వెంటాడుతూ, నీ గాయాలు రేపుతూ, నిన్ను కన్నీళ్ళ పాలు చేసేవారే నీ చుట్టూ ఉన్నారేమో. అయితే నువ్వు చేయవలసిన కార్యం ఏంటి అంటే, వాళ్ళు నన్ను బాధపరుస్తున్నారు కదా అని తిరిగి బాధపరచడం కాదు. వాళ్ళు నన్ను కన్నీళ్ళు పాలు చేస్తున్నారు కదా, నేను కూడా వాళ్ళకి కన్నీళ్ళు తెప్పించాలనుకోవడం కాదు. వారు నా జీవితంలో అవమానం కలుగు చేస్తున్నారు అని నేను కూడా వారిని ఏదో విధంగా అవమానించాలి అని పన్నాగాలు పన్నడం కాదు. నీవు నేను చేయవలసిన కార్యం ఏంటి అంటే, యోబు వలె వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు అదే కదా చెప్పాడు. యేసుక్రీస్తు మనకు నేర్పించిన పాఠం కూడా అదే కదా. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. హింసించు వారి కొరకు, ద్వేషించు వారి కొరకు ప్రార్థన చేయాలి. అది దేవునికి ఇష్టమైన లక్షణం.
యోబు అదే చేశాడు కనుకనే దేవుడు యోబుకి తన క్షేమ స్థితిని మరలా అనుగ్రహించాడంట. రెండంతలుగా యోబును ఆశీర్వదించాడు. ఈరోజు నీవు కూడా నిన్ను బాధించిన వారి కొరకు, నిన్ను అవమానించిన వారి కొరకు, నీ గాయాలు రేపుతున్న వారి కొరకే నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ యొక్క క్షేమస్థితిని మరలా కలుగు చేసి నీకు దయచేసే దేవుడుగా ఉన్నాడు. రెండంతలుగా నిన్ను ఆశీర్వదించే దేవుడుగా మన ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించి యోబు వలె ఇతరుల కొరకు ప్రార్థన చేయడానికి ప్రయత్నించు. నీ హృదయం కష్టంగా ఉన్నప్పటికీ దేవుడు చెప్పాడు గనుక చేయడానికి ప్రయత్నించు. తద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని యోబు స్నేహితులు ఎదుట యోబు ఎట్లా అయితే ఉన్నతంగా ఆశీర్వదించబడ్డాడో అలా నీవు కూడా నిన్ను హింసించిన వారి యొద్దే, నిన్ను ద్వేషించిన వారి యొద్దే ఉన్నతంగా దేవుడిచ్చు ఆశీర్వాదాన్ని పొందుకొని ఉన్నత స్థాయిలో ఉండడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.